శైలేంద్ర గారు ఏం చేస్తారంటే ఫెర్మెంట్ చేస్తారు. చేసి దాంతో జైవిక అది ఒక డాక్టర్ గారు ఏంటంటే కలుపుకోమని ఆయన ఏం చేశారంటే తేనె బదులు ఈ జీవాణు, మేమేం చేస్తున్నామంటే ఈ జీవాణు మధుతో హర్బ్స్ని ఫెర్మెంట్ చేస్తున్నాం. అంటే ఫర్ ఫుల్గా సీసా నిండా మొక్కలు వేసి ఒక అర చెంచా జీవాణు మధు వేసి మూత పెట్టేస్తాం. రోజుల్లో ఫెర్మెంట్ అయిపోతుంది. ఆ తర్వాత దాన్ని పేస్ట్ చేసేసి ఉంచేస్తాం. అలాగే అది ఎప్పటికీ పాడవదు, అలాగే ఉంటుంది.
Sir east type
చింతపండు ఉంది కదా, ఇప్పుడు వాత పెద్ద వాతానికైతే చింతపండు వాడుతుందని చెప్తారు మీరు.
ఆయుర్వేద రిలేటెడ్ గ్రంథాలు ఉంటాయి కదా, బుక్స్ అవి ఓల్డ్ అంటే.
చాలా బుక్స్.
ఫస్ట్ అష్టాంగ హృదయం.
సార్ రాత్రి మీ క్లాస్ ఉందా సార్ ఇవాళ?
ఇవాళ క్లాస్ లేదు, అంటే నా క్లాస్ లేదు, మామూలు సాంస్కృతిక కార్యక్రమాలు.
ఓకే.
సార్, రిగార్డింగ్ సాల్ట్, అసలు యాక్చువల్గా సాల్ట్ అవసరం లేదు, వాడాల్సిన అవసరం లేదు అంటున్నారు కదా సార్, అది
అది రాంగ్ అండి, అది రాంగ్. మనకి షడ్రసోపేత భోజనం కావాలి, అన్ని రసాలు ఉండాలి. ఓకే, ఏ రసం మిస్ అయినా ఆ పర్టికులర్ రసం తాలూకా you can add.
మీకు అందులో రీసెర్చ్ చేస్తే క్వశ్చన్స్ అన్ని మీకు దొరుకుతుంది.
అది ఎక్సెస్గా వాడకూడదు అనమాట,
అందులో ఒక పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి.
జుడిషియస్గా వాడాలి. అండ్ ఇలా జీవాణు మధు చేసుకుంటే, మన జైవిక లవణం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అసలు ఏ సాల్ట్ వల్ల వచ్చే ఏ దోషాలు రావు. బీపీ ఉన్న వాళ్ళు కూడా ఇస్తాం అది వాడుకోమని.
సార్ నేమ్స్ చెప్తారు ఒకసారి?
ఏంటి?
సంహిత టైప్ ఉంటాయి కదా.
చరక సంహిత, సుశ్రుత సంహిత. ఏమండి?
తాటి నీర, తాటి చెట్టు నీర ఉంటుంది, అది ఎందుకు పాపులర్ కావట్లేదు?
నీరా ఉంటుంది. ఆయుర్వేదంలో దాని గురించి చెప్తారు, ఆయుర్వేదంలో దాని గురించి చెప్తారు. చరక సంహిత, Sushruta సంహిత.
Okay sir.
దాని బదులు కళ్ళు బాగా పాపులర్ అయిపోయింది.
అవును.
సార్, ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ ఏవైతే మీరు చేస్తున్నారో అవి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి సార్ పర్చేస్ చేయడానికి?
బయో ఎంజైమ్స్ మోస్ట్లీ అవైలబుల్ చేస్తాం లాస్ట్ రోజుకి.
Sir next.
Other products like tooth powder.
Tooth powder అవి అవైలబుల్గానే ఉన్నాయి.
Sir next
Charaka సంహిత, సుశ్రుత సంహిత, అష్టాంగ హృదయం, ఇంకా భావప్రకాశం,
Ashtanga Hridayam.
మాధవ
మాధవ నిదానం, శారంగధర సంహిత, Madhava నిదానం.
Madhava sir, Madhava.
సార్, ఈ మాధవ నిదాన ఇవి వాత, పిత్తజ, కఫజ అలా డివైడ్ చేస్తారు కదా సార్, ఏ డిసీజ్
మీరు కూడా ఆయుర్వేదం చేస్తున్నారా?
Bhavaprakash.
వాటిని అర్థం చేసుకునేలాగా అంటే ఇప్పుడు మోడర్న్ ఏమో స్పాండిలైటిస్ అలా ఉంది.
అవును, అంటే అదే స్పాండిలైటిస్లో వాతజం ఉంటుంది, పిత్తజం ఉంటుంది, కఫజం ఉంటుంది.
అలాంటప్పుడు మనం ట్రీట్మెంట్ ఎలా చేస్తాం?
వాతమైతే వాతహరంగా చేస్తాం, పిత్తమైతే పిత్తహరంగా, కఫమైతే కఫహరంగా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వస్తి ఇచ్చామనుకో, వాతజం అనుకో ఎక్కువ స్నిగ్ధంగా ఉండే వస్తి ఇస్తాం. కఫజం అనుకో బాగా రోక్షంగా ఉండే కషాయం ఎక్కువ ఉంటుంది, ఆయిల్ తక్కువ ఉంటుంది అనమాట వస్తిలో. అట్లా మార్చుకుంటాం.
Sir next next.
తర్వాత మాధవ నిదానం, భావ ప్రకాశం
మాధవ నిదానం చెప్పానా?
చరక సంహిత
శారంగధర సంహిత చెప్పానా? కాశ్యప సంహిత, కాశ్యప కాశ్యప
రాసాను సార్ ఆల్రెడీ ఫస్ట్ రాసాను సార్, ఉంది ఆల్రెడీ,
అంటే అతనికి ఆల్రెడీ తెలుసు.
ఓహో, నీకు ఆల్రెడీ తెలుసా?
ఉంది ఆల్రెడీ
ఓకే. ఇంకా
సార్. అథర్వణ వేదంలో కూడా కంప్లీట్గా ఆయుర్వేదం
సార్.
అర్ధర్వణ వేదంలో ఆయుర్వేద మంత్రాలు ఉంటాయి.
ఉంటుంది.
ఇంకో సార్, అంటే ఇప్పుడు చదవడానికి అనుకూలమైన బుక్ అందరూ బుక్ ఉంటుంది ఆయుర్వేదికి సంబంధించింది చదవడానికి.
ఫస్ట్
ఒకే బుక్లో కావాలని సార్ మొత్తం డేటా.
అష్టాంగ హృదయం అయితే అన్నీ ఉంటాయి అందులో, చరకం ఉంటుంది, సుశ్రుతం ఉంటుంది.
అష్టాంగ అష్టాంగ ఉంటుంది.
ఓకే,
గోధుమ గడ్డి
మామూలు గోధుమల నుంచి వస్తాయి.
మామూలు గోధుమ నుంచి వస్తుంది, వస్తాయి. సరిగ్గా మనం జాగ్రత్తగా చేయాలి.
దీంట్లో అంటే గోధుమలు, గోధుమ గింజలేమో హైబ్రిడ్ వాడుతుంది
గోధుమ గడ్డి సార్ వస్తుంది సార్.
సార్ అంటే
వస్తుంది.
లేదు సార్, యాక్చువల్గా ఏంటంటే నేను షాప్కి వెళ్ళాను సార్ స్ప్రౌట్స్ గురించి అని, పెసలు ఒకసారి తీసుకున్నాను సార్.
సార్ ఇది.
స్ప్రౌట్స్ రావటం లేదంటే మీరు మొలకల కన్నా అడిగితే వేరేది ఇస్తాను కదండి, ఇది మొలకలు రావని చెప్పారు.
అవునా, కెమికల్ అన్నీ వేసి చేస్తారు అది.
స్ప్రౌట్స్ లేకుండా రాని వేరే కొని స్ప్రౌట్స్ వచ్చిన వేరే అమ్ముతున్నారు ప్రెసెంట్ మార్కెట్లో.
సార్, శైలేంద్ర గారిది ఆఫీస్ హైదరాబాద్ ఉంది కదా?
అంటే నేను మామూలుగా తీసుకెళ్ళి చేశాను సార్, ఇలాగ కాకుండా షాప్ దగ్గరికి వెళ్ళి అడిగాను, రాలేదంటే ఇవి పెసరట్లు ఇలాంటివి వేసుకోవడానికి అయితే, కానీ మొలకలు రాలేదు
శైలేంద్ర గారి పూర్తి పేరు ఏంటి సార్? హైదరాబాద్ శైలేంద్ర కొడితే బోర్డు వస్తుంది.
శైలేందర్ SGA అని కొట్టండి, SGA Sai Gayatri Ashram,
వేరే కొని అవి ఇస్తాను అన్నారు. Sai Gayatri
సరే, ఇవి
లేదా సర్వం శైలేందర్ అని కొట్టండి, సర్వం శైలేందర్.
అంటే మీరు వండుకోవడం కూడా అది వాడుకోవడం మంచిది, మొలకలు వచ్చేసారు.
సార్, త్రిఫల మన బాడీలో ఏ టేస్ట్ అయితే తగ్గుతుందో మనం త్రిఫల వేసుకున్నప్పుడు ఆ టేస్ట్
ఇవి రాలేదు అంటే వేస్టే కదా ఇంకా.
ఇవన్నీ
అనిపిస్తుంది.
అవును అవును, అది కూడా అంటారు మరి, బట్ మనకు తెలియాలి, అంత బాగా ఆస్వాదించడం తెలియాలి.
పీడిఎఫ్ నేను తీసుకున్నాను. సంస్కృతం ఇది కాపీ ఉంది, నేను తర్వాత గూగుల్లో కొడితే ప్రాబ్లం.
బ్రో వచ్చి ఈ బుక్స్.
కించిత్ సమయం విశ్రాంతిం స్వీకరోతు, గురుదేవః ఆగచ్చతి, భగవద్గీత పారాయణం కారయతి.